బాగున్నారా అత్తమ్మా? హాస్పిటల్కి ఎందుకు రాలేదు అత్తమ్మా? delivery అయినాక ఇన్ని రోజులకు నీ మనవన్ని చూద్దామని వచ్చారా? ఒకటే బాగా ఏడుస్తున్నాడు, నిద్రే పోవట్లేదు. రండి వదిన రండి, బాగున్నారా? హాస్పిటల్కి ఎందుకు రాలేదు? పుట్టింది మీ ఇంటి వారసుడే కదా. అడ్డే బంగారం, ఏంటే నా మనవనికి మన ఇంటి పోలికలు ఒక్కటే రాలేదు, మేనమామ పోలికొచ్చింది. అయ్యయ్యో, ఈ ముక్కేంటే గుంజట్లేదా? నూనె బాగా రాసి నువ్వుల నూనె వేసి గుండుకు బాగా మసాజ్ అయ్యి, అలాగే ముక్కు చుట్టూ ఇలా అను, సన్నగా కొచ్చగా అవుతుంది. ఏంది వదిన ఈ గుండెంటి ఇలా పొడుగు సాగింది? నూనె వేసి బాగా గట్టిగా రాయట్లేదా? అసలే మా మనవడు గుండు బాగా మసాజ్ చేసి మంచిగా సున్నిపిండి వేసి స్నానం పోసి బాగా పొగేయండి. అసలే మా మనవడు. మన ఇంటికి వెళ్ళిపోదామే. హాస్పిటల్ వాతావరణం నాకు పడది నానా, అందుకే రాలేదురా చిట్టి కన్నా. అయినా ఫస్ట్ delivery అమ్మమ్మ వాళ్ళదే కదా రా, అందుకే రాలేదు నానా. అసలే నాకు నడు నొప్పి, బాగా కళ్ళు తిరుగుతాయిరా కన్నా. మన ఇంటికి వెళ్ళిపోదామే, ఇంకా 3 నెలలు కానీ అయ్యాక ఏంటి కోడలి పిల్ల, మన పోలికలు ఒక్కటి కూడా రాలేదు. మీ పోలిక వచ్చింది లేండి అత్తగారు, ఒక పోలికైతే బాగా వచ్చింది. రాత్రి అయిందంటే బాగురు కప్పలేక ఒకటే అరవడం. ఇదైతే అచ్చం వీడు ఏడ్చినప్పుడు అలా మీరే గుర్తొస్తారు నాకు. ఏంటే అంటున్నావు? నా మనవనికి నా పోలిక కాకపోతే ఇంకెవరు పోలికొస్తుంది? ఆ మాత్రం నోరు ఉంటేనే ఈ రోజుల్లో నిగ్గుగా రాగలరు. ఇదిగో వదిన, మీ మనవడు మోషన్కి వెళ్ళాడు, మీ మనవడిని తీసుకోండి. ఏంటి వదిన, మోషన్కి వెళ్ళినప్పుడు మా మనవడా, ఎత్తుకొని తిరిగి ముద్దులాడేటప్పుడు మీ మనవడా? భలేగా చెప్తారు వదిన. పుట్టింటోళ్ళంటే అలకగా దొరకారా ఏంటి? అన్నిట్లో సమానత్వం ఉండాలి. మోషన్కి వెళ్ళావా నాని? పద కడుగుతా. ఇగో వదిన, మెల్లిగా కడుగు, నా మనవనికి ఎర్రగా అయిపోతుంది. అసలే కందిపోద్ది నా మనవడు. ఒక్కనాడైనా కడిగారా పుట్టిన కాడ నుండి? లేదుగా. ఇటువంటి టైంలో మా తల్లిగారే గుర్తుకొస్తారా?
ఇంకొకసారి మనవడు మనవడు అనకండి, కడిగిన రోజే మీరు మనవడు అనండి. వదిన 21st day వచ్చేస్తుంది. అయ్యగారిని అడిగి ముహూర్తం ఫిక్స్ చేయండి. వానికో తులం చైను, నడుం గొలుసు, చేతులకు ఒత్తులు అన్నీ పెట్టాల్సిందే. మనవడు మనవడు అంటే సరిపోదు, అన్నీ పెట్టాలే సుమా. రారా బంగారం, మన ఇంటికి వెళ్ళిపోదాం. అలాగే ఓడి బియ్యం అన్నీ 10,000 పట్టు చీర, నాకు ఇయ్యప్రాలికి 10,000 పట్టు చీర. అదేనమ్మా కోడలి పిల్ల, మీ మామగారు ఎప్పుడైనా టసర్ సిల్కే వేసుకుంటారు తెలుసు కదా. 10,000 డ్రెస్సు కొనివ్వాలా. నీ మొగుడు అంటే నా కొడుకు అనుకో 10,000 డ్రెస్సు. ఫంక్షన్ బాగా గ్రాండ్గా చేయాలి. అసలే ఫస్ట్ మనం. ఈ వీడియో కనుక నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేయండి. ఇంతకీ మా మనవని మీకు చూపించలేదు కదా, చూసేయండి, దిష్టి తగులుతుంది అసలే. చూసారు కదా, అబ్బో దిష్టి తగులుతుంది వదిన. దిష్టి తిప్పేసి ఆ మూడు బజార్ల కాడ వేసేయి.